అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా వాహన మిత్ర పథకం సంబంధించిన గైడ్లైన్స్ వచ్చినాయండి. రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబరు విడుదల చేయడం జరిగింది. ఈ జీవో ప్రకారం ఏ అయితే వాహన మిత్ర పథకం ఎవరెవరైతే అర్హులు ఉన్నారో అన్నది, అర్హులు వారి యొక్క డాక్యుమెంట్స్ ఏం ప్రొడ్యూస్ చేయాలి, కొత్తగా దరఖాస్తు చేసుకునే వాళ్ళు ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలన్నది మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ముందుగా ఈ వాహన మిత్రం పథకానికి అప్లై చేసుకునే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఆర్సీ రన్నింగ్లో ఉండాలండి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కూడా రన్నింగ్లో ఉండాలి. అదేవిధంగా ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే ఇన్సూరెన్స్ సర్టిఫికేటు, అలాగే బ్యాంక్ ఫస్ట్ పేజీ, అది క్లారిటీగా క్లియర్గా ఉండాలని బ్యాంక్ ఫస్ట్ పేజీ అన్నది, అది అకౌంట్ నెంబర్ క్లియర్గా పడేలాగా, నెంబర్స్ స్పష్టంగా కనిపించేలాగా ఉండాలి. ఎందుకంటే అకౌంట్ నెంబర్ ఏమైనా తేడా ఉంటే కనుక మళ్ళీ వేరే వాళ్ళకి మీ యొక్క డబ్బులు పడటం ఇబ్బంది అవుతుంది. కాబట్టి క్లారిటీగా కనిపించేలాగా అకౌంట్ నెంబర్ ఉండేలాగా సరి చూసుకోవాలి ఒకటికి రెండు సార్లు. అలాగే పొల్యూషన్ సర్టిఫికేట్, ఇప్పుడు చెప్పిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా రన్నింగ్లో ఉండాలి, ఫోర్స్లో ఉండాలండి అన్నీ కూడా. మరియు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి. అలాగే ఈ మన వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ సంబంధించి ఎటువంటి చలానాలు కానీ ఏవి కానీ పెండింగ్లో లేకుండా చూసుకోవాలండి. పెండింగ్ ఉంటే ఈ పాటికి క్లియర్ చేసేసుకోవాలి, పెండింగ్ ఉండకూడదు. అలాగే కుటుంబ ఆదాయం కూడా రూరల్స్ అంటే మండలం రూరల్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సంవత్సర ఆదాయం 1,00,000 రూపాయలు మించి ఉండకూడదు. అలాగే టౌన్ సిటీస్ సంబంధించిన వాళ్ళు 1,20,000 లోపు, అర్బన్ వాళ్ళు టౌన్ వాళ్ళు కలిపి 1,20,000 రూపాయల లోపు మించి ఉండకూడదు సంవత్సర ఆదాయం. అదేవిధంగా అర్బన్ ప్రాపర్టీ అంటే 1000 చదరపు అడుగులు భూమిని టౌన్ ప్రాంతంలో కలిగి ఉండకూడదు ఎవరు కూడా. అదొకటి క్రైటీరియాలో అర్హతల్లో పెట్టారు. అలాగే విద్యుత్ తీసుకున్నట్లయితే మనం 300 యూనిట్లు మించి ఉండకూడదండి. ఈ 300 యూనిట్లు అన్నది సంవత్సరం అంతా ఒక కరెంట్ వచ్చేసి కరెంట్ సంబంధించి 300 యూనిట్లు ర్యాండమ్గా ఒక సంవత్సరంలో వచ్చిన కరెంట్ బిల్స్ అన్నీ తీసుకుని ర్యాండమ్గా 300 యూనిట్లు దాటుతుందా లేదా అన్నది చూసి దాని ప్రకారం మనకి కాల్కులేట్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా ప్రాపర్టీ వచ్చేసినప్పటికీ భూమి అర్హతలు ఏంటంటే 3 ఎకరాలు మాగాని మెట్ట 10 ఎకరాల లోపు ఉండాలి, వాళ్ళు మాత్రమే అర్హులు. అదేవిధంగా కుటుంబంలో గవర్నమెంట్ పెన్షన్దారుడు కానీ మరియు అదే కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ ఉండకూడదు. మరీ ముఖ్యంగా ఇక్కడ మీకు ఏంటంటే ఒకే కుటుంబంలో 2 వాహనాలు ఉన్నా కానీ 2 వాహనదారులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది క్లియర్గా ఇచ్చారనే నిబంధన. అలాగే మొబైల్ నెంబరు కలిగి ఉండాలి. అద్దెకి తీసుకుని ప్రభుత్వ వాహనం వాళ్ళకి ఈ పథకం వర్తించదండి. రెంటల్ వెహికల్ నడిపే వాళ్ళకి మాత్రం ఈ పథకం వర్తించదు. ఇవి నిబంధనలు.
మేము తెలియజేసిన సర్టిఫికేట్లన్నీ కూడా మీరు తీసుకుని అవి మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ ద్వారా ఆన్లైన్ చేయించుకోండి. ఆ సర్టిఫికేట్ కాపీలన్నీ కూడా మీకు వెరిఫికేషన్కి మళ్ళా గ్రామ పంచాయతీ కార్యదర్శులు లాగిన్లోకి వచ్చి వాళ్ళే వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ వాళ్ళందరూ కూడా మీకు ఫోన్ చేయడం జరుగుతుంది. వెరిఫికేషన్ కూడా ఇంకో మరో 2 రోజుల్లో ఉండబోతుంది కాబట్టి లిస్టులు కూడా ఎలిజిబుల్, ఇనెలిజిబుల్ లిస్టులు పెట్టిన తర్వాత, వెరిఫికేషన్ అయిన తర్వాత ఎలిజిబుల్, ఇనెలిజిబుల్ లిస్టులు పెడతారు. తదుపరి 1వ తారీఖుని ఈ పథకాన్ని లాంచింగ్ చేయడం సీఎం గారి చేతుల మీద లాంచ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అర్హులైన వాళ్ళందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకుని రాష్ట్ర ప్రభుత్వం కల్పించినటువంటి ఈ అవకాశాన్ని క్యాబ్ డ్రైవర్స్ మరియు ఆటో కార్మిక సోదరులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రభుత్వ పథకాల గురించి నిరంతరం ఈ మా ఛానల్లో మీ అందరికీ కూడా తెలియచేయడం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.